IPL 2024 season బహుశా రోహిత్ శర్మకు పెద్దగా కలిసి రాలేదని చెప్పుకోవాలి. అయితే కెప్టెన్గా తను పక్కకు తప్పుకున్న తర్వాత తను ఎంతగానో ఇష్టపడ్డ ముంబై ఇండియన్స్ జట్టు కూడా ప్లే ఆఫ్కు చేరలేకపోయింది. ఇక మొదటగా లీగ్ మ్యాచెస్ నుంచే నిష్క్రమించిన జట్టుగా ముంబై ఇండియన్స్ పూర్తిగా ఒక చెత్త రికార్డును మూటకట్టుకుంది. ఇక నిన్న జరిగిన కోల్కతా అలాగే ముంబై జట్ల మధ్య మ్యాచ్లో రోహిత్ శర్మ తుది జట్టులో ఆటగాడుగా కాకుండా ఇంపాక్ట్ ప్లేయర్గా రావడం జరిగింది. అయితే ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చిన రోహిత్ శర్మ ఫీల్డింగ్ చేయకుండా కేవలం బ్యాటింగ్ మాత్రమే చేశాడు. అంటే రోహిత్ శర్మ స్థానం ఏమన్నా గల్లంతైపోయిందా అంటూ అభిమానులు ఆందోళన వ్యక్తం చేశారు. దీనికి తోడు వాటర్ బాయ్గా సడన్గా ప్రత్యక్షమయ్యాడు రోహిత్ శర్మ. ఒకవైపు ఇంపాక్ట్ ప్లేయర్గా బరిలోకి దిగటం, అలాగే తుది జట్టులో స్థానం లేకపోవటం, వాటర్ బాయ్గా అటు ఇటు లసిత్ మలింగా అలాగే అక్కడున్న ఇద్దరు ముగ్గురు స్టాండ్ బై ఆటగాళ్ళతో కలిసి తిరగడంతో ఇక ఒక్కసారిగా ఏం జరిగింది అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా రోహిత్ శర్మ స్థానం గురించి చాలా అంటే చాలా కంగారు పడ్డారు. అయితే ఇక్కడ విషయం ఏంటి అంటే రోహిత్ శర్మకు ప్రస్తుతం తీవ్రమైన వెన్నునొప్పి సమస్య ఏర్పడింది. అయితే ఇప్పుడు జూన్ 1వ తారీఖు నుంచి ఖచ్చితంగా మనం కనుక చూడాలి అంటే జూన్ 1వ తారీఖు నుంచి T20 world cup ఉంది కదా. అయితే ఆ T20 world కప్ని దృష్టిలో పెట్టుకుని ఎక్కువగా తనకు గాయాల పాలు కాకుండా ఉండడం కోసం కేవలం బ్యాటింగ్ మాత్రమే చేస్తాడు అని చెప్పేసి ఆ జట్టుకు సంబంధించిన బౌలర్ పీయూష్ చావ్లా తెలిపాడు. అంతా బాగానే ఉంది కానీ ఈ వాటర్ బాటిల్ బాయ్గా అవతారం ఎత్తడం ఏంటి అంటూ అందరూ దుమ్మెత్తి పోస్తున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.